మారుతి సుజుకి నుంచి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కొత్త నాల్గవ తరం స్విఫ్ట్ ఎట్టకేలకు లాంచ్ అయింది. అధునాతన ఫీచర్లు, అత్యంత సరసమైన ధరలో సంస్థ ఈ కొత్త హ్యాచ్బ్యాక్ను విడుదల చేసింది. భారత మార్కెట్లో అత్యంత ఎక్కువగా అమ్ముడవుతున్న మోడళ్లలో ఒకటైన స్విఫ్ట్ ఇప్పుడు సరికొత్త అప్డేట్లతో విడుదల కాగా, ధర, ఫీచర్లు, డిజైన్ పూర్తి సమాచారం ఈ కథనంలో. భారతీయుల ఫేవరెట్ కొత్త మారుతి సుజుకి స్విఫ్ట్ను సంస్థ 6.49 లక్షల ప్రారంభ ధరతో విడుదల చేసింది. ఇది ఎక్స్ షోరూమ్ ధర. ఈ లెజెండరీ హ్యాచ్బ్యాక్ ఇప్పుడు ఫోర్త్ జెన్ వెర్షన్లో చాలా మార్పులను కలిగి ఉంటూ ట్రెండ్ను సెట్ చేయడానికి సిద్ధంగా ఉంది. 2024 స్విఫ్ట్ను సంస్థ ఐదు వేరియంట్లు LXI, VXI, VXI O, ZXI మరియు ZXi ప్లస్లలో లాంచ్ చేసింది. 2024 స్విఫ్ట్లో ఎక్స్టీరియర్, ఇంటీరియర్, డిజైన్, ఫీచర్ల పరంగా చాలా మార్పులను కలిగి ఉంది. కొత్త ఇంజిన్తో సహా విస్తృతమైన మార్పులను కలిగి ఉంటూ అద్భుతంగా కనిపిస్తుంది. కొత్తగా రీడిజైన్ చేసిన రియర్ బంపర్, కొత్త అల్లాయ్ వీల్స్, అప్డేట్ చేయబడిన హెడ్ల్యాంప్లు, సవరించిన ఫాగ్ ల్యాంప్లు మరియు కొత్త సి ఆకారపు టెయిల్ ల్యాంప్లు వంటి వాటితో కొత్త స్విఫ్ట్ ఆకర్షణీయంగా ఉంది. క్లాసిక్ ప్రొఫైల్ను కలిగి ఉంటూ వినూత్న ఫీచర్లను కలిగి ఉంది. కొత్త స్విఫ్ట్ ఇంటీరియర్ పరంగా ఫ్రాంక్స్, బ్రెజ్జా మరియు బాలెనోలను పోలి ఉంటుంది. ఈ ప్రముఖ హ్యాచ్బ్యాక్లో wireless smart phone connectivity, Arkamys sound system, Type C charging port, automatic climate control, updated switch gear, analog instrument cluster ఉన్నాయి. వైర్లెస్ ఛార్జర్తో కూడిన కొత్త 9 అంగుళాల స్మార్ట్ ప్లే ప్రో మరియు అదే కొలతలో టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వంటి అధునాతన ఫీచర్లను కలిగి ఉంటుంది. ఇంకా కొత్త స్విఫ్ట్లో రియర్ ఏసీ వెంట్లు ఉన్నాయి. కాగా అన్ని స్విఫ్ట్ వేరియంట్లలో స్టాండర్డ్గా ఆరు ఎయిర్ బ్యాగ్లను ప్రవేశపెట్టడం విశేషం. 2024 మారుతి స్విఫ్ట్ ఇంజిన్ పరంగా సరికొత్త 1.2 లీటర్లు మూడు సిలిండర్ Z12A ఇంజన్ను కలిగి ఉంటుంది. ఇది 81 BHP మరియు 112 న్యూటన్ మీటర్లు టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. కాగా ఇది అవుట్ గోయింగ్ K series engine కంటే 8 BHP మరియు 1 న్యూటన్ మీటరు తక్కువ టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది 5 స్పీడ్ మాన్యువల్ మరియు AMT గేర్బాక్స్లతో జతచేయబడి ఉంటుంది. మైలేజ్ పరంగా ఇవి వరుసగా లీటరుకు 24.8 కిలోమీటర్ మరియు 24.75 కిలోమీటర్ మైలేజ్ ఇస్తుందని సంస్థ చెబుతోంది. కొలతల విషయానికి వస్తే, కొత్త స్విఫ్ట్ 3860 మిల్లీమీటర్లు పొడవు, 1735 మిల్లీమీటర్లు వెడల్పు మరియు 1495 మిల్లీమీటర్లు ఎత్తును కలిగి ఉంది.
వీల్బేస్ 2450 మిల్లీమీటర్లు. కొత్త తరం స్విఫ్ట్ ఎక్స్టీరియర్ పరంగా ఇప్పటికే ఉన్న మోడల్ మాదిరిగా ఉన్నప్పటికీ, ఇది విలక్షణంగా ఉంటుందని చెప్పవచ్చు. కొత్త స్విఫ్ట్ దాని మునుపటి మోడల్ కంటే కొన్ని కాస్మెటిక్ మార్పులను కలిగి ఉంది. ముందు మరియు వెనుక బంపర్లు కొంతవరకు మార్చబడ్డాయి. స్విఫ్ట్ టాప్ వేరియంట్లు 15 అంగుళాల dual tone machine cut alloy వీల్స్ను కలిగి ఉండగా, లోయర్ ట్రిమ్లు మాత్రం 14 అంగుళాల స్టీల్ రిమ్లతో వస్తాయి. హెడ్ల్యాంప్ క్లస్టర్ ఎల్ఈడి డేటైమ్ రన్నింగ్ లైట్లతో ఆకట్టుకునేలా కనిపిస్తుంది. టెయిల్ లైట్ క్లస్టర్లు కొత్త సి ఆకారపు ఇంటర్నల్లను కలిగి ఉంది. కొత్త 2024 స్విఫ్ట్ బుకింగ్లు ప్రారంభమయ్యాయి. కస్టమర్లు 11,000 చెల్లించి బుక్ చేసుకోవచ్చు. వేరియంట్లను బట్టి ధరలు మారుతుంటాయి. లోయర్ ట్రిమ్ ధర 6.49 లక్షలు ఉండగా, టాప్ వేరియంట్ ధర 9.65 లక్షల ఎక్స్ షోరూమ్ వరకు ఉంటుంది. 2024 Maruti Suzuki Swift Hyundai Grand i10 Nios మరియు టాటా టియాగో వంటి మోడళ్లకు గట్టి పోటీనిస్తుంది.